హాయ్ అండి, welcome to Avanthika vlogs. ఈరోజు నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఇంటీరియర్ డిజైనింగ్లో నేను చేసిన mistakes మీరు కూడా చెయ్యొద్దు అనేసి చెప్తున్నాను. మనము ఇల్లు కట్టుకున్న తర్వాత ఇంట్లో కబోర్డ్స్ అవి చేపించుకుంటాం కదా, అవి సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు సరిగ్గా గమనించుకోవాలి. ఎందుకంటే మనం ఒకసారి చేపించుకున్న తర్వాత పదిసార్లు మార్పించము చేయించుకున్న వస్తువుని. మనకి డబ్బులు ఊరికే రావు, టైము ఊరికే రాదు కదా. కాబట్టి ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకొని ప్లాన్ చేసుకోవాలి. మనము కబోర్డ్స్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ వాళ్ళు ఒక బుక్ని ఇస్తారు. కబోర్డ్స్కి సంబంధించి చిన్న చిన్న ముక్కలు ఉంటాయి ఆ బుక్ మీద. మనం వాటిని చూసి కబోర్డ్స్ ఏ డిజైన్లో కావాలి, ఏ కలర్ కావాలి అనేసి సెలెక్ట్ చేసుకోవాలి. కానీ టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే మనం బుక్ మీద చూసిన చిన్న చిన్న చెక్క ముక్కలు వేరు, ఆ మొత్తం అంతా వర్క్ అంతా అయిపోయిన తర్వాత చూసుకుంటే ఒక రకంగా ఉంటాయి. ఇది నాకు పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయిందనమాట. నేనేదో చాలా బాగా సెలెక్ట్ చేస్తాను అనుకొని మా వారు నాకే చాయిస్ ఇచ్చారు. నేనైతే సెలెక్ట్ చేశాను, కానీ ఫైనల్గా వర్క్ అంతా కబోర్డ్స్ అన్నీ ఫినిష్ అయిన తర్వాత ఇంట్లో అవేమంత ఎఫెక్టివ్గా అంటే చూడడానికి చాలా బాగా అందంగా అయితే నాకు అనిపించలేదు. ఆ విషయం తీసేస్తే అట్లీస్ట్ టీవీ యూనిట్ కూడా నాకు ఏదో పాతకాలంలాగా అనిపించింది. అంటే పాతకాలంలో ఉండే టీవీ యూనిట్ లాగా ఆ మోడల్ లాగా అనిపించింది నాకు. అట్లాగని ఇప్పటికిప్పుడు టీవీ యూనిట్ని మార్చాలి అంటే కనీసం తక్కువలో తక్కువ ముప్పై వేల రూపాయలు అమౌంట్ అయినా కావాలి. అంత బడ్జెట్ అయితే నా దగ్గర లేదు కాబట్టి నేనేం చేశానంటే సింపుల్గా మూడు వందల రూపాయలు పెట్టి ఆన్లైన్లో వాల్ స్టిక్కర్ ఒకటి ఆర్డర్ చేశాను. ఈ తీసుకున్న వాల్ స్టిక్కర్తో ఈ టీవీ యూనిట్కి ఉండే లుక్ని కొంచెంలో కొంచెం అన్నా మార్చేయాలి అనేసి అనుకుంటున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇందాకటి నుంచి ఓ టీవీ యూనిట్ టీవీ యూనిట్ అని చెప్పాను కదా, చూడండి ఇదేనో మా టీవీ యూనిట్. మీకైతే ఎట్లా ఉందో కానీ లైవ్లో చూడడానికైతే ఏదో పాతకాలం మోడల్ లాగా అనిపించేసింది నాకైతే. కొన్న దగ్గర నుంచి ఎలా మార్చాలా ఎలా మార్చాలా అనేసి అనుకుంటా ఉండగా నాకు ఐడియా తట్టింది, వాల్ స్టిక్కర్ ఐడియా. దీనికి టూ కలర్స్ ఉంటే బాగుండును అనిపించింది. అందుకని ఈ టీవీ యూనిట్కి సెకండ్ కలర్ కాంబినేషన్గా నేను వైట్ కలర్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. స్టిక్కర్ అంటించడానికి ముందుగా టీవీ యూనిట్ మీద ఉన్న వస్తువులన్నిటినీ రిమూవ్ చేసేసాను. ఇంట్లో ఉన్న కబోర్డ్స్ అన్నిటినీ వదిలిపెట్టేసి కేవలం అంటే కేవలం టీవీ యూనిట్ మీదే ఎందుకు పడ్డానంటే, మనం ఎక్కువ టైం పని అయిపోయిన తర్వాత స్పెండ్ చేసేది హాల్లోనే. ఇంకొకటి ఏంటంటే ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినా సరే వాళ్ళు ఫస్ట్ ఉండేది హాల్లోనే. అండ్ హాల్లో కూర్చున్నారు అంటే ఆటోమేటిక్గా ఆ చూపు అంతా టీవీ యూనిట్ మీదకే వెళ్ళిపోయిద్ది. చూడడానికి కాస్త బాగుండాలి అనే ఉద్దేశంతో నేను ఈ టీవీ యూనిట్ చేంజ్ చేస్తున్నా. స్టిక్కరు ఎట్లా అంటించాలి, ఎంత పొడవు ఉండాలి, ఎంత వెడల్పు ఉండాలి అనేది ముందుగానే కొలతలు తీసుకొని దాన్ని బట్టి కట్ చేసుకుంటున్నాను. నేను ఎట్లా అనుకుంటున్నానంటే టీవీకి నాలుగు పక్కల తీసుకున్న వాల్ స్టిక్కర్ని అంటించాలి అనేసి అనుకుంటున్నాను. మా ఫ్లోరు ఎలా ఉంటుందో అలాగే దానికి మ్యాచ్ అయ్యే రకంగానే వాల్ స్టిక్కర్ తీసుకున్నాను. టీవీ యూనిట్కి వాల్ స్టిక్కర్ అంతా అంటించడానికి నాకు దగ్గర దగ్గర రెండు గంటల పైనే టైం పట్టేసింది. ఒక్కళ్ళం కాకుండా మనకి ఇంకెవరైనా హెల్ప్గా ఉండుంటే కనుక ఇట్లా స్టిక్కర్ పేస్ట్ చేయడంలో ఎట్లాంటి మిస్టేక్ లేకుండా కొంచెం ఈజీగా ఇంకొంచెం ఫాస్ట్గా పని అయితే అయిపోతుంది. మనము వాల్ స్టిక్కర్ని పేస్ట్ చేసుకునే ముందుగానే టీవీ యూనిట్ అంతా ఒక్కసారి క్లాత్తో క్లీన్ చేసేసుకోవాలి, దుమ్మది లేకుండా. అండ్ ఇంకొకటి, వాల్ స్టిక్కర్ని పేస్ట్ చేస్తా చేస్తా కొద్ది కొద్దిగా ఆ క్లాత్ మొత్తం అంతా నేను చూపిస్తున్నాను కదా, అలా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మధ్యలో ఎయిర్ గ్యాప్స్ ఏమీ లేకుండా మొత్తం అంతా క్లాత్తో తుడుచుకుంటా, అంటే గట్టిగా అద్దుకుంటా రావాలి. అప్పుడే ఎలాంటి ముడతలు లేకుండా నీట్గా వస్తుంది వాల్ స్టిక్కరు. కింద నుంచొని అంటించడానికి పని అవ్వట్లేదని చెప్పి పైకి ఎక్కేసేసాను. దిగ్విజయంగా ఒకటో సైడ్ అంటించడం పూర్తి చేసి రెండో సైడు అంటించేస్తున్నాను వాల్ స్టిక్కర్ని. అసలు ఇంత బాధలు లేకుండా నేను టీవీ యూనిట్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడే చాలా అందమైంది ఒకటి సెలెక్ట్ చేసుకుని ఉంటే నాకు ఈ బాధలు ఉండే కాదు. ఏం చేస్తాం, ఎవరు తీసుకున్న గోతులో వాళ్ళే పడాలన్నట్టు నేను చేసుకున్న పనికి నేనే ఇప్పుడు మళ్ళీ కష్టపడాల్సి వచ్చింది. వాల్ స్టిక్కర్స్ నేను రెండు ఆర్డర్ చేశానండి. ఒకటైతే రాదు కాబట్టి ఆన్లైన్ డెలివరీకి నేను టూ వాల్ స్టిక్కర్స్ ఆర్డర్ చేశాను. టూ వాల్ స్టిక్కర్స్ కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అయింది. టూ సైడ్స్ అయిపోయింది కదా, థర్డ్ సైడ్ పేస్ట్ చేసేస్తున్నాను వాల్ స్టిక్కర్ని. ఇది కూడా పేస్ట్ చేస్తే కింద ఫోర్త్ సైడ్ పేస్ట్ చేసి స్టాప్ చేసేద్దాము అనుకున్నాను. కానీ ఫైనల్ అవుట్లుక్ ఎట్లా ఉందనేసి డైరెక్ట్ ఇంక వీడియో పెట్టేస్తాను చూడండి. ఇంతకంటే ఎక్కువ చూపించినా సరే వీడియో చూడడానికి బోర్ ఫీల్ అవుతారని నేనైతే కట్ చేసేసాను. ఇదిగోండి ఫైనల్ లుక్ అయితే ఇదేను. యాక్చువల్గా టీవీకి నాలుగు పక్కల స్టిక్కర్ అంటించేసేద్దాము చాలు అనేసి అనుకున్నాను. కానీ వాల్ స్టిక్కర్ ఇంకా ఉంది, అయిపోలేదని చెప్పి నేను ఆ పక్కన కూడా టూ స్ట్రైట్ లైన్స్ లాగా పేస్ట్ చేశాను వాల్ స్టిక్కర్ని. ఇంకా మిగిలింది వాల్ స్టిక్కరు, అందుకని కింద కబోర్డ్స్ షెల్ఫ్స్ దగ్గర అటు ఇటు కొంచెం కొంచెం అంటించాను వాల్ స్టిక్కర్. ఇంకా మధ్యలో ఏమో చిన్న చిన్న బాల్స్ లాగా పేస్ట్ చేశాను. అంతవరకే సరిపోయింది వాల్ స్టిక్కర్, లేకపోతే ఇంకొంచెం వైట్ వాల్ పేపరే అంటించేసి ఉండేదాన్ని. Thank you for watching.